హాయ్ అండి, ఇప్పుడు నేను చోలే ఫ్రై బాల్స్ చేస్తున్నానండి. దానికి కావలసిన వస్తువులు ఏంటంటే, ఇగో చోలే ఒక 2 అవర్స్ నానబెట్టేసి దీన్ని మిక్సీ పట్టాలండి. చోలే నానబెట్టేసి మిక్సీ పట్టాలి. పట్టేసుకొని దాని తర్వాత దానికి కావలసిన వస్తువులు ఏంటంటే, ఒక శనగపిండి అండి, కార్న్ఫ్లోరు, అల్లము, కారము అండ్ సాల్ట్, కొంచెం ధనియా పొడి అండ్ మసాలా పొడి, పసుపు, తినే సోడా, కొత్తిమీర, పచ్చిమిర్చి అండి, ఇది జీలకర్ర. ఇవన్నీ మిక్స్ చేయాలండి. చూడండి, ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక 2 స్పూన్లు శనగపిండి వేస్తానండి. ఎందుకంటే ఇట్లా పట్టి కొంచెం బాల్స్ ఇది కాకుండా ఓపెన్ కాకుండా ఉండడానికి ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. అండ్ ఒక స్పూన్ అల్లం అండి. బాగుంటుందండి, మసాలా మసాలా సూపర్గా ఉంటుందండి. ఇది చలికాలం కదండి, మంచిగా వేడి వేడిగా 4 o'clock snacks లాగా మంచిగా తినే పిల్లలకు మనకి కూడా బాగుంటుందండి. ఒక స్పూన్ వేస్తానండి, ఎందుకంటే కొంచెం మిర్చి వేసాను కనుక ఒక స్పూను. కొంచెం ఘాటుగానే చేస్తున్నానండి. కొంచెం పసుపు అండి కలర్కి, హాఫ్ టీ స్పూన్ పసుపు. ఇట్లా అంటే హాఫ్ స్పూన్ కంటే ఎక్కువ ధనియా పొడి అండి. కొంచెం మసాలా ఎందుకు వేస్తున్నానంటే కొంచెం ఘాటుగా మంచిగా ఇదిగా ఉంటుంది కదండి తినడానికి, అందుకే వేస్తున్నానండి. కొంచెం మసాలా అండి. అండ్ ఇది కొంచెము జీలకర్ర బాగుంటుందండి. కొంచెం ఇలా నలిసేసి వేసేద్దామండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి అండ్ కొత్తిమీర అండి. ఇవంతా మంచిగా కలిసేట్టు కొంచెం సాల్ట్ అండ్ ఇది ఏంటంటే తినే సోడా అండి, కొంచెము చిటికెడు తినే సోడా, సాల్ట్ కూడా అండి. సాల్ట్ ఇది అయిపోయింది సరిపోయేంత, దీనికి సరిపడా సాల్ట్.
ఇదంతా మనం ఇలా అంతా కలిసేట్టు కలుపుకోవాలండి. చాలా బాగుంటుందండి. 4 o'clock snacks లాగా మంచిగా తినొచ్చండి వేడి వేడిగా చేసుకొని. నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టేసిన చేతితో కలిపేద్దాము, అంటే అంత మంచిగా కలుస్తుందండి సూపర్గా. ఇలా అంత కలుపుదామండి. అప్పటి వరకు ఆయిల్ వేడెక్కుతుంటుంది. ఓకేనండి. చూసారు కదండి, ఇగో ఇట్లా పిసికేసి అంతా కలిసేట్టుగా పిసికేసి ఇలా అన్ని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలండి. చేసుకొని కొంచెం నూనె వేడెక్కగానే మనం ఇందులో వేసేద్దామండి. ఇలా అన్నీ ఒకే సైజులో, మరి పెద్దగా చేస్తే లోపల ఇది అవుతుంది అనేది కాలకుంటుండే ఇలా వేసేస్తే చూసారా చాలా బాగుంటాయండి. మంచి స్మెల్ వస్తుందండి. మసాలా ఇదంతా కలిపాం కదా, చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసాం కదా, అది చిట్ట ఉంటుంది. కొంచెం కాలేదాకా ఉండి చూసారండి ఎంత బాల్స్ ఎంత బాగా వస్తున్నాయి. చాలా బాగుంటుందండి. గుల్లగా మనము తినే సోడా కూడా వేసాం కనుక చక్కగా లోపల గుల్లగా వచ్చి బడే ఉంటాయండి. ఇంకా మీరు చేసి చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చేసి చూడండి. పిల్లలు కూడా సూపర్గా తింటారండి. బాగుంటుంది. మసాలా ఘాటు ఘాటుగా సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగా ఒక 4 తినేసి మంచిగా స్ట్రాంగ్ ఒక కాఫీ తాగామనుకో, అంత రిలీఫ్గా ఉంటుందండి.
చూసారా, కొంచెం స్లోగానే కాల్చాలండి, ఎక్కువ ఇది పెట్టి కాల్చొద్దు, ఎందుకంటే లోపల వరకు కాలాలి కదా. తొందర తొందరగా కాల్స్తే ఏంటంటే పై పైనే కనిపిస్తుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకే కొంచెం చిన్నగా మామూలుగా పెట్టి మీడియం సైజులో పెట్టి కాలుస్తూ కొంచెం తింపుతూ ఉండాలి. ఇలా చేస్తూ జరనొక్కి 4 o'clock పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వస్తారు కదండి, ఆ టైంలో ఇలా చేసి పెడితే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తూ తింటారండి. చూడండి, ఇట్లా ఎర్రగా అయ్యేంత వరకు చేయాలండి. ఈ చలికాలము మనకి ఇలాగే వేడివేడిగా మామూలుగా భోజనం రైస్ వాటికంటే కూడా ఎక్కువ వేడి వేడిగా ఏమైనా స్నాక్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. చలికి ఎప్పుడు తినాలని అనిపించింది అనుకోండి, అప్పుడు అరకిలోనా పావు కిలోనా చోలే నానబెట్టేసుకొని చక్కగా కొంచెం మిక్సీ పట్టి బరకగా, మరీ మెత్తగా పట్టొద్దండి, కొంచెం బరకగా పట్టి అందులో ఇవన్నీ కలిపేసి వెంటనే మళ్ళీ వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి, చక్కగా వెంటనే వేసేసుకోవచ్చు. ఇంకా ఏ టైమే ఉండదండి, ఒక 10 నిమిషాలలో మనము ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది అన్నీ చేసేసుకొని 10-15 నిమిషాలలో చేసేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. చూడు ఎంత మరి నల్లగా కాకుండా మనం జర కలుపుతూ సిమ్ములో పెట్టాం కనుక చక్కగా కాలుతున్నాయండి అవి.
Golden brown.
Golden brown వస్తున్నాయి. నా మనోడు చెప్తున్నాడు గోల్డెన్ బ్రౌన్ అనేసి. ఆయనకు కూడా మంచిగా వంటలు వచ్చి ఏంటి పాస్తా బడే చేస్తాడండి. ఒకరోజు చేసి చూపిస్తాడు చూడండి, నేను అంటున్నాను చాలా బాగా చేస్తాడు. మసాలాలు అవి ఇవి వేసి పాస్తా బడే చేస్తాడండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయండి చూడడానికి కూడా. వావ్, చాలా బాగుంటాయండి, తింటే కూడా వెరీ నైస్. మళ్ళీ కొంచెం స్వీట్గా ఏం చెయ్యొద్దండి, స్వీట్గా అలాగా ఉంటే కొంచెం ఇది, కానీ కొంచెం ఘాటుగా ఉండాలండి, కొంచెం మసాలా టైప్లో ఉండాలి. అప్పుడు తింటుంటే ఇది ఉంటుంది ఫుల్. ఓకేనండి. ఎందుకంటే నేను సిమ్లోనే కాలుస్తున్నానండి, సిమ్లోనే కాలుస్తున్నాను. ఇది చూడండి, ఇవి కూడా సేమ్ కలర్ వచ్చాయండి. ఇప్పుడు ఇక స్టవ్ ఆపేద్దాము. స్టవ్ ఆపేసి అంతేనండి. చూడడానికి కూడా ఎంత నైస్ కనిపిస్తున్నాయి చూడండి. తింటుంటే కూడా అంత బాగుంటాయండి. విన్నారా? వేడి వేడిగా తింటుంటే అయితే అదిరిపోతుందండి. ఇలా పెట్టేస్తున్నాను, ఆయిల్ పడుతుంది నాన్న. ఇలా తీసేసుకుని ఎంత అయిందండి, 10 మినిట్స్లో కంప్లీట్ అయింది మనకి. ఏమి ఎక్కువ టైం కాదండి. విన్నారా? చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి తినేసి వేడి వేడి టీ అండ్ కాఫీ తినేస్తే దీంట్లోకి సాస్ కొంచెం టమాటా సాస్ పెట్టేసి తిన్నారనుకోండి మీరు, నైస్. కాకుండా ఇప్పుడు నేను తిని చూపిమన్నా చూపిస్తానండి, చూడండి. ఇదో నేను ఓన్లీ ఇట్లా చేయితో ఇట్లా అనగానే ఓ కాలుతుందండి బాగా, ఓ కాలుతుంది. ఒక్క నిమిషం అండి. చూసారా లోపల ఎంత చక్కగా ఉడికింది, నైస్. ఓకేనండి. ఇలా సాస్లో ముంచేసి పిల్లలకి సాస్ అంటే కూడా మహా ఇష్టం కనుక టమాటా సాస్ ఇంకా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. చాలా బాగుంది. మీరు కూడా చేయండి, తినండి, ఎంజాయ్ చేయండి. ఓకేనండి, బాయ్. <laughs> బాయ్.